ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి గిరి ప్రదర్శనం చాలా వైభవంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరంలో మూడు సార్లు ఈ గిరి ప్రదక్షిణ మహోత్సవం జరుగుతుంది. మనకి అరుణాచలంలో ఎంత ప్రసిద్ధి చెందిందో గిరి ప్రదక్షిణ మహోత్సవం, శ్రీకాళహస్తిలో కూడా కైలాసగిరి పర్వతం చుట్టూ స్వామి అమ్మవార్లతో పాటు భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామి అమ్మవార్లతో పాటు గిరి ప్రదక్షిణ చేస్తారు. చూడండి, అందరూ ఎంత భక్తి శ్రద్ధలతో గిరి ప్రదక్షిణ చేస్తారు అంటే స్వామివారిని అమ్మవారిని భుజాల మీద మోసుకుంటూ దాదాపు పద్నాలుగు కిలోమీటర్లు వ్యాపించి ఉన్న ఈ కైలాసగిరి పర్వతం చుట్టూ చాలా భక్తి శ్రద్ధలతో గిరి గిరి ప్రదక్షిణ చేస్తారు. ఇది సంవత్సరంలో దాదాపు మూడు సార్లు చేస్తారు. కనుమ పండుగ రోజు మరియు స్వామి అమ్మవార్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ కళ్యా కళ్యాణోత్సవం జరుగుతుంది. స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆ తర్వాత రోజు వచ్చిన భక్త జన సంద్రానికి వీడ్కోలు పలికేందుకు గాను మరియు వాళ్ళని ఆశీర్వదించేందుకు గాను ఈ కైలాసగిరి పర్వతం చుట్టూ స్వామి అమ్మవార్లు గిరి ప్రదక్షిణ చేస్తారు. వారితో పాటు భక్తులు కూడా ఎంతో భక్తిగా గిరి ప్రదక్షిణ చేస్తే ఎంతో మంది ఋషులు, మునులు, దేవతలు ఆ గిరి ప్రదక్షిణ మీద నుంచి ఆశీర్వదిస్తారని పెద్ద ప్రగాఢ నమ్మకం ఇక్కడ ప్రజలకు ఉంది. అరుణాచలేశ్వరంలో పార్వతీ పరమేశ్వరులు గిరి ప్రదక్షిణ ఎంత ప్రసిద్ధి చెందిందో శ్రీకాళహస్తీశ్వరుని యొక్క ఈ కైలాసగిరి పర్వతం చుట్టూ కూడా ప్రదక్షిణ చేయడం అంత ప్రసిద్ధి చెందింది. దాదాపు పద్నాలుగు కిలోమీటర్లు వ్యాపించి ఉన్న ఈ కైలాసగిరి పర్వతం చుట్టూ స్వామి అమ్మవార్లతో పాటు భక్తులందరూ చాలా భక్తి శ్రద్ధలతో ఈ గిరి ప్రదక్షిణ అనేది పూర్తి చేస్తారు. ఈ చుట్టూ దాదాపు పలు గ్రామాలు ఉన్నాయి. ప్రతి గ్రామానికి ఒక్కొక్క మండపం కట్టుకుని ఉంటారు. ప్రతి మండపంలో స్వామి అమ్మవార్లను దింపి వారి యొక్క ఆ గ్రామ ప్రజల యొక్క పూజలతో పురస్కారాలతో స్వామి అమ్మవార్లకు అమ్మ పూజలు చేసి వారి గ్రామం నుంచి వీడ్కోలు పలుకుతారు. ఇది చాలా ప్రసిద్ధి చెందిన ఒక గొప్పదైన శైవ క్షేత్రంలో ఈ కైలాసగిరి పర్వతం చుట్టూ ప్రదక్షిణ అనేది చాలా ప్రసిద్ధి చెందింది. చూడండి, చాలా మంది జనాభా భక్తులు ఈ కైలాసగిరి పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరంలో మూడు సార్లు చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరంలో మూడు సార్లు అంటే ఫస్ట్ వచ్చి కనుమ పండుగ రోజు, రెండోది స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం తర్వాత రోజు, మూడోది దీపావళి పౌర్ణమి రోజు. మూడు సార్లు గిరి ప్రదక్షిణ చేస్తారు. ఈ గిరి ప్రదక్షిణ అనేది చాలా ప్రసిద్ధి చెందింది. స్వామి అమ్మవార్లతో పాటు అందరూ గిరి ప్రదక్షిణ చేస్తే ఎంతోమంది దైవాశీస్సులు పొందుతారని ఒక ప్రగాఢ నమ్మకం జనాభాలో కానీ భక్తులు అంటే భక్త సనసంద్రంలో ఉంది. స్వయంభుగా వెలసిన ఈ కా కాళహస్తీశ్వరుని చుట్టూ వ్యాపించి ఉన్న కైలాసగిరి పర్వతం చుట్టూ గిరి ప్రదక్షిణ చాలా ముఖ్యమైంది. ఒకసారి దైవ దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ కాళహస్తీశ్వరుడు, శ్రీకాళహస్తీశ్వరుడు స్వయంభుగా వెలిసాడని చాలామంది నమ్ముతారు. కాదు, నిజంగానే స్వయంగా వెలిసాడు. భక్తుల కోసం, భక్తుల సంతోషం కోసం ఇక్కడ ఓం నమ శివాయ అంటే శివుడు పరిగెత్తుతూ మన ముందుకు వస్తాడని ఒక ప్రగాఢ నమ్మకం ఉంది జనాభాలో, భక్తులలో. చూడండి ఎంతమంది జనాభా వస్తున్నారో. ముందైతే ఈ ఈ రోడ్డు ఈ రోడ్డు లేదు, మామూలుగా మెయిన్ రోడ్డు ఒకటి ఉండింది. దాంట్లో అంటే ఈ గిరి ప్రదక్షిణకి కొంచెం దూరంగా ఉండింది. దాదాపు అది అప్పుడు ఇరవై కిలోమీటర్ల దాకా ఉండింది, ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దాకా ఉండింది. దాన్ని ఈ విధంగా కైలాసగిరి పర్వతం చుట్టూ సిమెంట్ రోడ్ వేసి పద్నాలుగు కిలోమీటర్లు ఉన్నట్టు వ్యాపింపజేశారు. రోడ్డు కానీ ఇక్కడ చుట్టూ ఉన్న పర్వతం చుట్టూ ఉన్న లొకేషన్ అంటే ప్రకృతి చాలా అందంగా ఉంటుంది. ప్రకృతి చుట్టూ నిజంగా చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోవు మనకి, అంత బాగుంటుంది. ఇక్కడ శివుడు భక్తుల కోసం, భక్తుల కొరకు ఉన్నాడని నమ్ముతారు చాలామంది. ఇక్కడ మీకు తెలిసే ఉంటుంది, శ్రీకాళహస్తి అంటేనే రాహుకేతు పూజలకు చాలా ప్రసిద్ధి చెందింది. మన కంట్రీలో కంట్రీలోనే కాకుండా బయట కంట్రీల నుంచి వచ్చి కూడా ఇక్కడ రాహుకేతు పూజలు చేయించుకుంటూ ఉంటారు. సకల దోషాలు తొలగిపోతూ ఉంటాయి. అసలు ఈ గుళ్ళోకి ఎంటర్ అయిన, శ్రీకాళహస్తీశ్వర స్వామి గుళ్ళోకి ఎంటర్ అయిన వెంటనే మనకి తెలియని ఒక సంతోషం అనేది వస్తుంది. చాలా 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 సంతోషంగా ఉంటుంది. అందరూ ఒకసారి శ్రీకాళహస్తీశ్వర టెంపుల్కి రావాలి. శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి టెంపుల్ చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శైవ క్షేత్రాల్లో ఇది ఒక గొప్ప శైవ క్షేత్రం అని చెప్పాలి. స్వామి అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అందరూ చెప్పాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి అమ్మవారిని చూడండి, భుజాల మీదనే గిరి ప్రదక్షిణ చుట్టూ గిరి ఈ కైలాసగిరి పర్వతం చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తారు. చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారు. ఎంతమంది జనాభా వస్తారంటే చాలా మంది భక్తులు స్వామివారి కోసం కాలినడకన వస్తారు. ఇలా రావడం వల్ల స్వామి వాళ్ళతోనే ఉంటాడని ప్రగాఢ నమ్మకం ఉంది. చూడండి, ఈ విధంగా మండపాలు కట్టేస్తుంటారు. ప్రతి దాదాపు దీని చుట్టూ ఒక ఇరవై ఒక్క గ్రామాలు ఉన్నాయి. ఇరవై ఒక్క గ్రామాల్లో ప్రతి దగ్గర మండపాలు ఈ విధంగా మండపాలు కట్టారు. ముందంతా ఇవి లేవు, ఈ రోడ్డు కానీ ఈ మండపాలు కానీ ఇవన్నీ లేవు. ఇప్పుడైతే చాలా నీట్గా రోడ్డు, ఇలా సిమెంట్ రోడ్డు, మండపాలు అన్నీ నీట్గా కట్టి స్వామి అమ్మవారిని ఒక్కొక్క గ్రామం దగ్గర ఒక్కొక్క గ్రామం దగ్గర నిలిపి ఆ మండపంలో కూర్చొని పెట్టి స్వామి అమ్మవార్లకు ఆ గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో పూజలు చేసి భక్త భక్తజన సంద్రం అందరికి భక్తులకు అన్నదానం చేస్తారు. గిరి ప్రదక్షిణ చుట్టూ తిరిగినంత సేపు అన్నదానం చేస్తూనే ఉంటారు ఎవరో ఒకరు. చాలా మంచిది ఇలా చేయడం వల్ల. ఒకప్పుడు ఈ వెహికల్స్ అనేవి లేవు, అంతా నడిచే వస్తున్నారు. ఇప్పుడు వెహికల్స్ అనేది ఫ్యాషన్ అయిపోయింది. చూడండి, అన్నీ చాలా వరకు బండిలోనే వస్తుంది. జనాభా అయితే చాలా మంది వస్తారు, కానీ అందరూ వెహికల్స్ యూజ్ చేసేస్తున్నారు, రోడ్డు బాగుంది అనేసి. ఇదో చూడండి, ఇప్పుడు అమ్మవారి దగ్గరికి స్వామి అమ్మవారిని ఇక్కడ ఒక మండపం దగ్గర దింపారు. ఆ మండపం దగ్గరికి వెళ్దాము. ఎంత గ్రాండ్గా చేస్తారో చూడండి ఆ మండపం దగ్గర అందరూ. ఆ గ్రామానికి సంబంధించిన ప్రజలు ఆ మండపం ఏర్పాటు చేసుకుని స్వామిని ప్రతి గ్రామం దగ్గర నిలిపి ఈ విధంగా మండపంలో కూర్చొని పెట్టి పూజలు చేసి తర్వాత స్వామికి వీడ్కోలు పలుకుతారు. చూడండి, ఇలా ఈ గిరి ప్రదక్షిణ చుట్టూ ఈ అంటే ఈ కైలాసగిరి పర్వతం చుట్టూ మనం గిరి ప్రదక్షిణ చేయడం వల్ల ఎంతోమంది ఋషులు, దేవతలు ఆశీర్వాదాలు దొరుకుతాయని చాలామంది నమ్ముతారు. మీరు చూడండి ఒకసారి స్వామి అమ్మవార్ల దగ్గర ఎంతమంది భక్తులు భక్తి శ్రద్ధలతో, అంటే ఆ గ్రామానికి సంబంధించిన భక్తులందరూ వచ్చి వాళ్ళ మొక్కుబడులు చెల్లించుకుంటారు. ప్రతి అంటే ఇరవై ఒక్క గ్రామాలు ఉన్నాయి. ఇరవై ఒక్క గ్రామాల దగ్గర స్వామిని దింపుతారు. భుజాల మీదనే మోస్తూ దింపుతారు. చూడండి, స్వామి అమ్మవార్లను ఒకసారి అందరూ దర్శనం చేసుకోండి. ఇలా భక్తజన సంద్రంతో కలిసి, భక్తులతో కలిసి స్వామి అమ్మవార్లు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటే చాలా సంతోషిస్తారు. అలా సంతోషించడం వల్ల చాలా మందికి వాళ్ళ పాపాలు అనేవి పోతూ ఉంటాయి. మీకు తెలిసే ఉంటుంది, భక్త కన్నప్ప ఆయన కంట రెండు కళ్ళు తీసి స్వామివారికి ఎంతో భక్తి శ్రద్ధలతో పెట్ శివలింగానికి పెడతాడు, రక్తం కారుతుందనేసి. ఆ అప్పుడు శివుడు వచ్చి ఆయనకి కనుకరించి ఆయన్ని ఐక్యం చేసుకుంటాడు. ఆయనకి ఒక పర్వతమే ఇచ్చాడు. అంటే ఆయన భక్త కన్నప్ప కొండ అనేది కూడా ఉంటుంది శివాలయం పైన, శివాలయానికి దగ్గరలో, శివాలయాన్ని ఆనుకునే ఉంటుంది. స్వయంభుగా వెలిసిన ఈ శ్రీకాళహస్తీశ్వర స్వామి యొక్క మహత్యం అనేది చాలా మందికి తెలిసే ఉంటుంది. ఒకసారి అందరూ తెలుసుకోండి. పాము, ఏనుగు, సాలెపురుగు మూడు కలిసి శివలింగానికి పూజలు చేయడం వల్ల దీనికి శ్రీకాళహస్తి అనే పేరు వచ్చింది. ఈ శ్రీకాళహస్తిలో శ్రీ శ్రీకాళహస్తి స్వామి టెంపుల్కి ఎవరు వచ్చినా కానీ, ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకున్నా కానీ, చూడండి ఒకసారి దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకున్నా కానీ వారి సర్వ పాపాలు తొలగిపోతాయనే నమ్మకం ఉంటుంది. హారతి తీసుకోండి అందరూ. ఒక్కసారి ఓం నమః శివాయ అనండి. చూడండి, మూత మీదనే ఆ మండపం నుంచి తీసుకెళ్తూ ఉన్నారు స్వామిని, స్వామి అమ్మవారిని. మీరు కూడా సంవత్సరంలో మూడు సార్లు ఈ గిరి ప్రదక్షిణ అనేది జరుగుతుంది. అందరూ వచ్చి ఈ కైలాసగిరి పర్వతం చుట్టూ స్వామి అమ్మవారితో పాటు గిరి ప్రదక్షిణ చేస్తే మీకు అంతా మంచిగా జరుగుతుందని కోరుకుంటున్నాను. చూడండి, స్వామి అమ్మవారిని ఎలా వెళ్తున్నారు. ఆ దాని చుట్టూ అంటే స్వామి అమ్మవార్లు ఉన్న పల్లకి కింద జ భక్తులు ప్రవేశిస్తూ ఉన్నారు. చూడండి ఎలా దూరుతూ ఉన్నారు చూడండి. ఇదంతా కైలాసగిరి పర్వతం చూడండి. ఎంత బాగుంటుందంటే లొకేషను, ఒక్కసారి వస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపించేంత విధంగా ఈ ప్రకృతి అనేది ఉంటుంది. ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉంది, హరహర వాటర్ ఫాల్స్ అనేసి. ఒకప్పుడు అక్కడ హరహర అంటే పైన నీళ్లు పడుతున్నాయి, నీళ్లు పడతాయని చెప్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడైతే నీళ్లు రావట్లేదు. నేను వెళ్ళాను అక్కడికి.
కానీ ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయడం చాలా గొప్ప పుణ్యమనే చెప్పుకోవాలి. చూడండి, స్వామి అమ్మవారిని ఇలా తీసుకెళ్తూ ఉన్నారు. ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళి అంటే ఈ దాదాపు ఇరవై ఒక్క గ్రామాల దగ్గర ఇలాగే మండపాలు కట్టుంటారు. ఈ విధంగా కట్టుండడం వల్ల స్వామి అమ్మవారిని అక్కడ దింపి వారికి పూజలు చేసి వీడ్కోలు పలుకుతారు. చాలా గొప్ప విషయం ఇది. చాలా గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రం ఈ శ్రీ శైవ క్షేత్రం అనేది. నేను యాక్చువల్గా మాటల్లో చెప్పలేకపోతున్నాను, కానీ ఒక్కసారి మీరు గాన ఈ కైలాసగిరి పర్వతం చుట్టూ స్వామి అమ్మవార్లతో గిరి ప్రదక్షిణ చేస్తే మర్చిపోలేని అనుభూతిగా మీకు ఉంటుంది. అంత ఆనందంగా ఉంటుంది.
వెళ్ళిపోదామా?
దాదాపు morning eight o'clock start అవుతుంది. ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ అయిన తర్వాత మధ్య మధ్యాహ్నం మూడు గంటలకి సుఖబ్రహ్మాశ్రమం అని ఉంటుంది, అక్కడ ఆపేస్తారు. అక్కడి నుంచి ఏట్లోకి వెళ్ళి, అంటే ఏ ఏరు అంటే స్వర్ణముఖి నది, స్వర్ణముఖి నదిలోకి వెళ్ళి వివిధ నాటకృత్యాలు చేసి స్వామి అమ్మవారిని ఆనందపరిచి దాదాపు సిక్స్ అవుతుంది.
ఓడా ఇప్పుడు ఫోన్ చేసా, ఇది నెల రోజులు అంటున్నా, చేరేది ఎందుకురా? లంచా నా కొడుకు
సిక్స్ ఓ క్లాక్ అంతా స్వామి అమ్మవారిని తీసుకొని మళ్ళీ టెంపుల్కి వస్తారు.
ఒరే అవన్నీ వద్దురా నీకు, నువ్వు చేర్రా. మంచోడి చేస్తాను
టెంపుల్ కూడా చాలా బాగుంటుంది.
జమ్మని దంగుతున్నాడు.
అందరూ ఈ శ్రీ కాళహస్తీశ్వరుని యొక్క ఆశీస్సులతో ఈ గిరి ప్రదక్షిణ అనేది చేయాలని కోరుకుంటున్నాను. మీలో ఎంతమంది ఇప్పటి వరకు గిరి ప్రదక్షిణ చేశారో చెప్పాలి.
చెడదింగేదానికి కొంతమంది చెప్తారనా.
చూడండి, ఇది యొక్క ఈ కొండ, ఈ గిరి, ఈ కైలాస పర్వతం ఇలా ఉంటుంది. అందరూ ఈ గిరి ప్రదక్షిణ చేసి స్వామి అమ్మవార్ల కృపకు పాత్రలు కాగలరని ఆశిస్తున్నాను.
తొందర తొందర ఫోన్ చేస్తాను.